KCR, KTR, దాస్యం వినయ భాస్కర్ల పై వెంటనే చీటింగ్ కేసు, కుట్ర కేసు నమోదు చేయాలి. KCR, KTR, ధాన్యం విజయ భాస్కర్ల ఫోటోలతో కూడిన బ్యానర్లపై రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు దాస్యం వినయ భాస్కర్ అని కొన్ని వందల జెండాలతో నిన్నటి నుండి Hanamkonda arts and science college ground లో టోర్నమెంట్ కార్యక్రమాల పేరుతో వెలిశాయని నేడు ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ మైదానంలో వాకింగ్ చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ నాయకులను హేళన చేస్తున్న విధానం కళ్ళకు కట్టినట్లు కనబడుతున్నదని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మహమ్మద్ అంకూస్ తెలిపారు. అహంకారంతో మేము ఏమి చేసినా చెల్లుబాటు అవుతుందన్న దుర్బుద్ధితో ప్రజలను arts and science college ground లో వాకర్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమానికి ఒడిగట్టారని కొన్ని వందల బ్యానర్లతో KCR, KTR, వినయ్ భాస్కర్లతో ఫోటోలతో కూడిన జెండాలను ఏర్పాటు చేసి ప్రస్తుతం తానే ప్రభుత్వ చీఫ్ అని వరంగల్ పశ్చిమ శాసనసభ్యులని వినయ భాస్కర్ బ్యానర్లు కట్టి యువతను, విద్యార్థులను, స్థానిక ప్రజలను చీటింగ్ చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ హన్మకొండ జిల్లా అధికార ప్రతినిధి మహమ్మద్ అంకూస్ ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు తమ ఓటు ద్వారా ఇచ్చిన తీర్పును కూడా ఈ నాయకులు శిరసా వహించకుండా రాజ్యాంగ విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసి యువతను, విద్యార్థులను, వాకర్స్ను, స్థానిక ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ప్రజలలో ఒక ఆందోళన వాతావరణానికి పూనుకుంటున్నారని, చీటింగ్ చేస్తున్నారని ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు తమ వైఖరిని మార్చుకోవాలని, లేదంటే ప్రజలు ప్రజాస్వామ్యవాదులు తిరగబడతారని మహమ్మద్ అంకూస్ హెచ్చరించారు.
శాసనసభ్యులని చీటింగ్ చేస్తూ జెండాలు పెట్టి ప్రజలను, వాకర్స్ని అందరినీ కూడా తప్పుదోవ పట్టించే కార్యక్రమం ఇక్కడ మనకు కండ్లకు కనబడుతూ ఉన్నది కట్టినట్టు. మరి ఇలాంటి దుశ్చర్య నిజంగా కూడా ఎంత దుర్మార్గం అంటే, వాస్తవానికి వీళ్ళ పోకడకు, KTR KCR ల పోకడకు, KCR KTR లు చేస్తున్నటువంటి దుర్మార్గాలకు, చీటింగ్లకు ఇది ఒక నిదర్శనం అని చెప్పచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా సుమోటోగా సుమోటోగా పోలీసులు సుమోటోగా ఈ యొక్క కేసును మరి చీటింగ్ చేస్తున్నట్టు కేసు ఫైల్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇవాళ వాకర్స్ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో, హనంకొండ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో వాకర్స్ దాదాపు రెండు రోజులుగా మరి విచిత్రపోతూ ఉన్నారు. ఇంత చీటింగ్ ఉంటుందా KTR KCR లది, ఇంత చీటింగ్ ఉంటుందా? అందులో భాగంగా వారి శిష్యరికం పొందినటువంటి ఇక్కడ మాజీ చీఫ్ విప్, మాజీ శాసనసభ్యులు అయినప్పుడు కూడా ప్రస్తుతం వారే చీఫ్ విప్ అని, ప్రభుత్వ చీఫ్ విప్ అని, వారే శాసనసభ్యులు అని చెప్పేసి పెట్టుకున్నటువంటి జెండాలు ఒకటో రెండో ఏదో పాతది వాడుకున్నారు అన్నట్టు కాదు, కొన్ని వందల జెండాలు చూస్తూ ఉంటే విచిత్రం అనిపిస్తూ ఉన్నది. నిజంగా కూడా ఇది దుర్మార్గం. ఇంత చీటింగ్ మాత్రం చేయడం సరికాదు, సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా వారు వైఖరి మార్చుకోవాలి. మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు నిద్రలో ఉన్నట్టున్నారు. మేము ఓడిపోయినామా అనే, ప్రభుత్వం పోయిందా అనేది కూడా వాళ్ళకు మరి సోయి కస్తలేరు. ప్రజలు బుద్ధి చెప్పినప్పుడు కూడా సోయి కస్తలేరు. ఇప్పటికైనా కూడా వారు సోయికి రావాలి, వాళ్ళు నిద్రమత్తు వీడాలి. అలాంటి కార్యక్రమం జరగాలంటే వారిపైన KCR, KTR, ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ భాస్కర్ల పైన చీటింగ్ కేసు ఫైల్ చేస్తే తప్ప వారికి నిద్ర మత్తు తొలగదని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.